ఒలే, రేపు ఎరక పండగ కదా, దాని మీద ఒక కంటెంట్ రాసానా, మళ్ళీ తీద్దాం అనుకున్నా, ఖాళీగా ఉంటే రాండిలే మళ్ళా.
కంటెంటా? కంటెంట్ అంటే చాలు, కుర్చీ వేసుకుని నిద్రపోతా. రేపు ఎప్పుడైనా ఫోన్ చేయి, వచ్చేస్తా.
ఒరే తిమ్మ, కంటెంట్ అంటే ప్రాణం రా. దానికోసం ప్రాణం ఇచ్చైనా, అవసరమైతే ప్రాణం తీసైనా వస్తా. అర్ధరాత్రి ఫోన్ చేయి.
కారాల కోసమే తలకాయ తీసినోడిని. కంటెంట్ అను ప్రాణం ఇచ్చైనా వస్తా, ఎప్పుడైనా ఫోన్ చేయి.
సరే సరే, మీలోని ఈ ఊపు చూస్తుంటే నాకే ఊపు వచ్చేస్తుంది. రేపు ఫోన్ చేస్తా, అందరూ ఓ తాన కలుతాము, రెడీ ఉండాలి చూడి.
సరే,
సరే సరే.
The next day.
మేకలోనికి అయితే వీడియోల మీద బాగా ఫుల్ ఇంట్రెస్ట్ ఎదవ, నా ఫోన్ కోసమే వెయిట్ చేస్తుంటాడు. ఫోన్ చేద్దాం.
మరదల నిన్ను చూడపోతే ఆగదులే మనసు, నిలువదులే వయసు, నీతో మా
చెప్పురా డైరెక్టర్. ఆటనా? ఏ, ఏం లే, సంవత్సరానికి ఒకసారి వస్తుంది పండగ, నా మరదలు వచ్చేది ఇంటికి, లైన్ వేసుకోవాలి, పాసే ఆ వీడియోలో. ఇదే చెట్టు కొమ్మలు లాంటి వాళ్ళు రా చుట్టాలంటే. మీరు ఏడన్నా ఫ్రెండ్షిప్ అంటే చెట్టుకి ఆకులు లాంటి వాళ్ళు, వాన ఉన్నప్పుడు ఉంటారు, వాన లేనప్పుడు రాలిపోతారు. అంతేరా. నా వీడియోలో గీడియోలో నన్ను ఎలా పండగ కదా, మా మరదలు వస్తుంది, లైన్ వేసుకోవాలా. పాండ్లే పాండి.
ఇదే ఈడేం చిట్టనా? పర్సగానికన్నా చేద్దాం సే, వానికన్నా వీడియోలు అంటే చాలా ఇష్టము, వానికన్నా చేసి మాట్లాడదాం కోళ్ళ పర్సగానికి.
ఇది ఈ గొట్టంగాడు ఇప్పుడు ఫోన్ చేస్తాడు వేసి. అటనా? ఏ నెల నుండి బాదం పిస్తా పెట్టి పెంచుతున్నా ఎరక పండగని కోడిని. ఏ వీడియో లే నా మాట లేదు, ఎటనా పడింది లే లంజా. అదేపా.
ఓ సినీ కాల, మా ఓనర్ గాడు జీడిపప్పు ఉప్మా పెడతా ఉంటే నన్ను ఎంతో మంచోడు అనుకుని ఈడు కోసుకొని తిన్నీకనా, నీ అవ్వ చచ్చిపోతావురా రే. సినీ కాల కోళ్ళ పరిసగాడు ఏం లేదు, నెల నుంచి మేపన కోడిని ఎరక పండక్కిచ్చకయ్యి. సరే సరేలే, ఈయన ఇష్టము, ఎద్దుల పరిసగానికని చేస్తాం. వానికి అయితే ప్రాణాలు ఇచ్చి మరీ వస్తాను ఈడోకి, వానికని ఫోన్ చేస్తా.
ఎవడు లే పరసగానికి ఫోన్ చేసా? హలో, ఏ పరసగాడు లేడు, ఏం లేవు, లేవాడు మందు దాని వేడ మందు అయిపోయింది ఈడ. కొడక ఎద్దులు కాడ ఉండదు మాకు ఈడ. ఒక పెగ్గు కానీ పడేదంటే ఇంటికాడికి వచ్చి తంతాం నేను ఏమనుకున్నాను.
Hello, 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 आपके द्वारा डायल किया गया नंबर ప్రస్తుతం బచ్చాలు करता है। టాటా.
హాయ్ ఫ్రెండ్స్, ఏర్క పండగ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మేమైతే మా ఫ్రెండ్స్తో ఇలాగ జరుపుకున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియో లాగా మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
సరే, మేమైతే ఇన్స్టాగ్రామ్లో లింగపురం పోరగాళ్ళని కొత్తగా ఛానల్ క్రియేట్ చేసుకొని వీడియో చేస్తున్నాం ఫ్రెండ్స్. అలాగే యూట్యూబ్లో కూడా Simba vlogs అని చేస్తున్నాం ఫ్రెండ్స్. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, కామెంట్, షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.
లాస్ట్కి సబ్స్క్రైబ్.